ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. ఏం చేసిందంట? నమ్మింది. అవును ప్రభువా, నీవు నమ్ముతున్నావా? నా యందు విశ్వాసం ఉంటే బ్రతుకుతారు, చనిపోయిన వారు బ్రతుకుతారని నమ్ముతున్నావా మార్తమ్మా? నమ్ముతున్నానయ్యా, నేను నమ్ముతున్నాను. నమ్మిన తర్వాత అక్కడ ఏ కార్యం జరిగింది? మృతుడై ఉన్న, బట్టలతో చుట్టబడి ఉన్న లాజరు బయటికి లేచి వచ్చాడు. Praise the lord. కుళ్ళు వాసన కొట్టే లాజరు. ఎలా జరిగింది ఈ కార్యం? నమ్మకం, నమ్మకం, నమ్మకం. నమ్మింది, నమ్మింది మార్తమ్మ, నమ్మింది మరియమ్మ. చనిపోయిన వాడు లేచి నిలవబడ్డాడు. దేవుని బిడ్డ, ఒకవేళ నీ భర్త ఆత్మీయ జీవితంలో చనిపోయాడేమో, నీ భార్య ఆత్మీయమైన మనస్సు లేకుండా మరణావస్థలో ఉందేమో, నీ పిల్లలు భక్తి కలిగిన మనస్సు లేకుండా మందిరానికి రాలేకపోతున్నారేమో, ఒక్కసారి విశ్వసించు, దేవుడు నీ భార్యను మందిరానికి నడిపిస్తాడు. దేవుడి కార్యం చేయగలడని నమ్ము, నీ భర్తను మందిరానికి నడిపిస్తాడు. నీ బిడ్డలు నీకంటే భక్తిపరులుగా మార్చబడేటట్టుగా నీ దేవుడు నీ బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు. Praise the Lord, praise the Lord.